వైఎస్ఆర్సీపీ ఈ మధ్య బాయ్కాట్ మంత్రం జపిస్తోంది. వాస్తవానికి ఏ రాజకీయ పార్టీకైనా సరే ఎన్నికలు అనేవి చాలా కీలకం. ఎందుకంటే మనిషికి ఆక్సిజన్ అనేది ఎంత అవసరమో రాజకీయ పార్టీలకు ఎన్నికలు కూడా ఒక సరికొత్త ఇంధనం. ఆ ఎన్నికలను బాయ్కాట్ చేయడం అంటే ఒక రకంగా క్యాడర్ డేలా పడిపోద్ది, గ్రాస్ రూట్స్ కూడా ఒక రకంగా గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్గా తారుమారు అవుతాయి. ఎప్పటికప్పుడు వచ్చే ఎన్నికల్లో పాల్గొని ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే ఆ రాజకీయ పార్టీ సత్తా ఏంటి, గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీకి సంబంధించిన గ్రాస్ రూట్స్ ఏంటి అనేది ఎప్పటికప్పుడు ప్రజలకు తెలిస్తేనే భవిష్యత్తులో సార్వత్రిక ఎన్నికల్లో ఒక మంచి ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశాన్ని వదులుకుంటోంది ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ. వైసీపీ పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఎన్నికలను బహిష్కరించిందనేది లేదు, ఏ ఎన్నికల్లో కూడా పాల్గొనకుండా లేదు. కాకపోతే కనుక ఎందుకంటే రెండు వేల పదకొండులో పార్టీ పెట్టారు, అప్పటి నుంచి తర్వాత అప్పుడు ఏపీ రాజకీయాల్లో ఒక రకంగా ఏ పార్టీ అయినా అలుపెరగని పోరాటమే చేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో తొలి విడతను చూసిన తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పాల్గొనకూడదని డిసైడ్ అయ్యింది. ఫస్ట్ టైం టీడీపీ హిస్టరీలో అది రికార్డు. అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ బరిలోకి దిగి వాళ్ళకి స్థానాలు తక్కువ ఉన్నా సరే వ్యూహాత్మకంగా ఒక ఎమ్మెల్సీ స్థానం అయితే సంపాదించుకుంది. పంచుమర్తి అనురాధ గారు గెలవడం, అక్కడ ఏం జరిగిందో అనేది అందరికీ తెలిసిన విషయమే. ఒక రకంగా అది ఒక బిగ్ విక్టరీ. ఎందుకంటే వైసీపీని పక్కకు నెట్టి ఎమ్మెల్సీ సీట్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఒక ప్రణాళిక ప్రణాళిక ప్రకారం పోటీ చేసి రెండు వేల ఇరవై మూడులో నాలుగు ఎమ్మెల్సీలను జనం మద్దతుతో గెలుచుకోవడం కూడా ఒక రకంగా పొలిటికల్ గేర్ మార్చి స్పీడ్ ఒక్కసారిగా పెంచేసిందని చెప్పాలి. ఇవన్నీ చూస్తే గనక రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ బాయ్కాట్ అన్నది ఒక భారీ వ్యూహం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ఇప్పుడు వైసీపీ చూస్తే మాత్రం బాయ్కాట్ మంత్రం వైసీపీ స్టార్ట్ చేసింది, అది కంటిన్యూ చేస్తోంది. ఎందుకంటే వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత పట్టభద్రుల ఎన్నికలు వచ్చినాయి. వాటిలో మొదట వైసీపీ పోటీ చేస్తుందని అనుకున్నారు, అభ్యర్థులను కూడా ఎంపిక చేశారు. ఒక రకంగా కట్ చేస్తే మేము పోటీ చేయట్లేదు అని చెప్పి ఒక రకంగా బాయ్కాట్ చేసి కొత్త రూట్ తీసుకుంది వైసీపీ. లే అప్రజాస్వామికంగా జరుగుతాయి ఎన్నికలు, ఇవన్నీ కారణాలు చెప్పారు. అప్పుడు మరి Chandrababu నాయుడు గారు కూడా అదే కారణం చెప్తే వాళ్ళు తప్పు పట్టారు కదా. వాస్తవానికి ఇది బ్యాలెట్ పేపర్ మీద జరిగే ఎన్నికలు. ఒక రకంగా వైసీపీ ఈవీఎంలు నమ్మట్లేదు, బ్యాలెట్ పేపరే మంచిదని చెప్తున్న నేపథ్యంలో ఈ బ్యాలెట్ పేపర్ ఎన్నికల్లో పాల్గొంటే వైసీపీ సత్తా ఏంటో తెలిసేది, దూరం పెట్టారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ మొన్న రాజ్యసభకు మూడు సీట్లు ఉప ఎన్నికలు వచ్చినాయి. వైసీపీ తన వంతుగా పోటీ చేస్తుందని అనుకున్నారు. కానీ పక్కన పెట్టారు. అది ఆ ఛాన్స్ కూడా వదిలేసుకున్నారు. గతంలో అయితే టీడీపీ తనకే బలం లేకపోయినా సరే రెండు వేల ఇరవైలో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో పోటీ పెట్టి మరీ ఏదో కథ అయితే నడిపించింది. ఇప్పుడు కూడా వైసీపీ అలా చేస్తుందేమో అనుకున్నారు, చేయలేదు. ఇప్పుడు తాజాగా ఏపీ వ్యాప్తంగా నీటి సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయి. పూర్తిగా గ్రామీణ వాతావరణం, ఎక్కువగా రైతులు ఇప్పుడు ఓటర్లుగా ఉండే ఎన్నికలు ఇవి. గ్రామాల్లో వైసీపీకి మంచి ఆదరణ ఉంది. రైతుల తరపున ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇంకా వాళ్ళు అమలు చేయలేదని పోరాటం కూడా చేశారు. ఇటువంటి నేపథ్యంలో వీటిని ఒక రకంగా అడ్వాంటేజ్గా తీసుకోవాలి వైసీపీ. కానీ ఈ ఎన్నికలను కూడా వైసీపీ బాయ్కాట్ చేసింది. దాంతో ఇప్పుడు ఒక రకంగా ఇంకా అధికార కూటమి ఎన్నికల్లో దూకుడుగా వెళ్తోంది ఒక రకంగా. కానీ వైసీపీ మాత్రం పోటీకి వెనక్కి తగ్గుతుంది. రేపొద్దున్న స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి, మేబీ రెండు వేల ఇరవై ఆరులో అనుకుంటావి. వాటిని కూడా బాయ్కాట్ చేస్తుంది అనేది డౌట్ వస్తుంది. ఇలాగ ప్రతి ఎన్నికల్ని బాయ్కాట్ చేసి బాయ్కాట్ మంత్రమే అనుకుంటే రేపొద్దున్న గ్రాస్ రూట్లో పుంజుకోవాలంటే ఎన్నికలు చాలా కీలకం. ఇలా బాయ్కాట్ చేస్తూ ఉంటే కేడర్లో జోష్ తగ్గిపోద్ది. జోష్ తగ్గిపోయిందంటే రేపొద్దున చాలా ప్రమాదంలో పడే అవకాశం ఉంది వైసీపీ అనేది కొంతమంది చెప్తున్నమాట.